హలో యుఎస్, నమస్తే. Welcome to our channel Bhagyanagaramlo Bangaruthota. నేను సరోజిని ఫ్రమ్ హైదరాబాద్. ఈ మధ్య ఆన్ డ్యూటీ మీద బయటకు వెళ్ళటంతో వీడియోస్ చేయలేకపోయాను. కొంచెం గ్యాప్ కూడా బాగా వస్తుంది. అది కాకుండా ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి. హైదరాబాద్లో అయితే భయంకరంగా ఉన్నాయి. వాటర్ స్కేర్సిటీ, టైం లేకపోవటం, ఎన్ని సమస్యలు అన్నమాట. కర్ణుడి చావుకి కారణాలు అనేకం కదా, అలాగే మనకు కూడా బోల్డ్ అన్ని కారణాలు. మరోపక్క నెమళ్ళ బెడద, ఇంతకుముందు మీతో చెప్పినట్లు గుర్తు నాకు. నెమళ్ళ వల్ల ఆకుకూరలు కూరగాయల మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను. ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచించి చివరికి నా స్టైల్ ఆఫ్ గార్డెనింగ్ చేంజ్ చేసుకున్నాను. అంటే ఈ 2 months peak time, ఈ నెమళ్ళకి బయట ఎక్కడ వాటరు ఆహారం దొరకదు కదా, సో గార్డెన్ పచ్చగా కనిపించేటప్పటికి వచ్చేస్తున్నాయి. కంట్రోల్ చేయటం కష్టంగా ఉంది, అంతసేపు మనం కాపలా కాయలేం కదా. అందుకని చెప్పి నేను గార్డెనింగ్ స్టైల్ మార్చేసుకున్నాను. అది మీతో షేర్ చేసుకోవాలని ఈరోజు. ముఖ్యంగా వాటర్ ప్లాంట్స్, ఆక్వాటిక్ ప్లాంట్స్ మీద ఈ మధ్య కొంచెం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాను. సో వాటిని పెంచదలుచుకున్నప్పుడు వాటి గురించి సమాచారం, ముందుగా సమాచారం సేకరించాలి కదా. అలా వాటి గురించి తెలుసుకుంటూ తెలుసుకుంటూ కాస్త పిసరంతా నాలెడ్జ్ గెయిన్ చేయగలిగాను. అట్లాగే జయరామ్ సత్పతి గారని చెప్పి మహారాష్ట్రియన్, ఆయన దగ్గర నుంచి కొన్ని రకాల తామర మొక్కలు, రైజోమ్స్, మన రూట్స్ అంటాం కదా, అవి తెప్పించాను. అంత దూరం నుంచి ఆన్లైన్లో ఎందుకు తెప్పించారు అని మీకు డౌట్ వస్తుంది. దానికి కారణం ఏంటంటే నర్సరీ మేళాలో నేను చూస్తున్నాను, చాలా ఖరీదు అమ్ముతున్నారు. లైవ్ ప్లాంట్స్ విత్ ఫ్లవర్స్ అలా అయితే 3000 వరకు అమ్ముతున్నారు. నర్సరీ మేళాకి వెళ్ళిన వాళ్ళందరికీ ఇది ఎక్స్పీరియన్స్ ఉండే ఉంటుంది. అప్పటికప్పుడు నాటి తెచ్చిన మొక్కలు కూడా పూలు ఉండి పూలు లేక 800, 1000 అట్లా తామర మొక్కలు, అంటే వాటర్ లిల్లీస్. లోటస్ వచ్చేటప్పటికి ఇంకా ఖరీదు. ఒక ఫ్లవరింగ్ ప్లాంట్ టబ్లలో పెట్టి తెస్తున్నారు, చాలా ఖరీదు ఉంటున్నాయి. అవన్నీ చూసినాక ఇలా తెప్పించుకోవటం బాగుంటుంది అనిపించింది. జయరాం సత్పతి గారు చాలా వీడియోలు ఉన్నాయన్నమాట. అయితే అన్బాక్సింగ్ వీడియో నేను చేయలేకపోయాను, చెప్పాను కదా ఆన్ డ్యూటీ మీద బయటకు వెళ్ళటం జరిగింది 20 డేస్ నుంచి. So 20 days almost 1 month unboxing video నేను చేయలేకపోయాను. కాకపోతే నాటుకోవటం కూడా చాలా హడావిడిగా నాటుకున్నాను. బట్ బాగా సర్వైవ్ అయినాయి. సర్వైవ్ ఇప్పుడే ఆకులు పెరుగుతున్నాయి అన్నమాట. ఇది మనం ఇనిషియల్గా పెట్టినప్పుడు అవి నీటి మీద ఇట్లా తేలుతూ ఉంటాయి. మెల్లగా నాటుకున్నాక ఆకులు నిలబడతాయి. ఎప్పుడైతే ఆకు నిలబడుతుందో అప్పుడు అవి మొగ్గ వేసి పూలు పూస్తాయి. చాలా మంచి వెరైటీ తెప్పించాను. దగ్గర దగ్గర 8 వెరైటీ, 8 రకాలు ఆయన దగ్గర నుంచి తెప్పించాను. అంతకుముందు మన దగ్గర కొన్ని రకాలు ఉన్నాయి కదా, అవి ఇవి కలిపి మొత్తం నాటాను అనమాట. అయితే ఇప్పుడు విపరీతమైన ఎండలు ఉన్నాయి కదా, మెల్లగా పెరుగుతున్నాయి, హెల్తీగా పెరుగుతున్నాయి, చక్కగా పెరుగుతున్నాయి. మీకు చూపిస్తాను. ఈ కొంచెం వాతావరణం చల్లబట్టితే అంటే 2 మంత్స్కి ఫ్లవర్స్ వస్తాయి అన్నారు. సో ఆల్మోస్ట్ 20 days, 25 days అవుతుంది నేను నాటి, చక్కగా సర్వైవ్ అవుతున్నాయి. మెల్లగా వాతావరణం చల్లబడేటప్పటికి వీటికి మంచి పూలు కూడా వస్తాయని అనుకుంటున్నాను. అయితే ముందుగా నేను మొక్కలు చూపించబోయే ముందు వీటి గురించి నేను తెలుసుకున్న సమాచారం మీకు అందిద్దాం అనుకుంటున్నాను. మనం ఎక్కువగా హార్డీ ప్లాంట్స్ అలాగే ట్రాపికల్ ప్లాంట్స్ అనేది రెండు మాటలు వింటున్నాం. హార్డీ ప్లాంట్స్, ట్రాపికల్ ప్లాంట్స్. నాకు తెలిసినంత వరకు ఈ ట్రాపికల్ ప్లాంట్స్ అనేవి ఏ సీజన్లో అయినా సర్వ్ అవుతాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ మన ఇండియా, మనది ట్రాపికల్ కంట్రీ. సో 300 కంటే ఎక్కువగా రోజులు మనకి బ్రైట్ సన్ ఉంటుంది. ఇలాంటి కండిషన్లో బాగా పెరుగుతాయి అన్నమాట. సో వాటిని ట్రాపికల్గా చెప్పుకోవచ్చు. హార్డీగా ఉండేటప్పటికి అంటే రకరకాల లక్షణాలు బట్టి వాళ్ళు డివైడ్ చేస్తున్నారు. నేను ఓన్లీ క్లైమేట్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఈ ట్రాపికల్ అనేవి ఎక్కువ రోజులు పూలు పూస్తూనే ఉంటాయి. ఈ హార్డీ అనేవి వచ్చేటప్పటికి టెంపరేచర్ చాలా తక్కువగా ఉన్న టెంపరేచర్ చాలా తక్కువగా ఉంటే అవి నిద్రావస్థలోకి వెళ్తాయి. నిద్రావస్థలోకి వెళ్ళి మళ్ళీ టెంపరేచర్ పెరిగినాక మళ్ళీ పూలు పూయటం మొదలు పెడతాయి. అయితే కంపారిటివ్గా ఈ రెండింటిని కంపేర్ చేసినప్పుడు ఈ హార్డీ ప్లాంట్స్ కొంచెం ఫ్లవరింగ్ అది తక్కువ ఉంటుంది, పూలు పెద్దగా వస్తాయి. ఈ ట్రాపికల్ అనేవి ఎప్పుడూ పూస్తూనే ఉంటాయి. వీటికి ఎవ్రీ 15 డేస్కి మనం బయట నుంచి ఫీడ్ ఇస్తూనే ఉండాలి. ఒకప్పుడు నేను పెంచినప్పుడు, ఇంతకు పూర్వం కూడా నా దగ్గర ఉండేవి, అందరికీ తెలిసిందే, కలువలు, తెల్ల కలువలు బాగా పూసేవి. అయితే మనం మామూలుగా సహజంగా ఏమనుకుంటాము, వాటర్లో పెరుగుతాయి, వాటర్లో పెరుగుతాయి కాబట్టి అందులో ఉన్న బలం సరిపోతుంది అనుకుంటాము. అది సరిపోదు. బయట నుంచి మనం వాటికి బలం అందిస్తూ ఉండాలి. చెరువుల్లోనూ కుంటల్లోనూ పెరిగేవి వాటికి సహజంగానే ఆ చుట్టుపక్కల ఉన్న మట్టి అంతా అందులో పడుతూ ఉంటుంది. ఈ వానలు పడ్డప్పుడు డెబ్రిస్ అంతా వస్తూ ఉంటుంది, హ్యూమస్ వస్తూ ఉంటుంది, న్యాచురల్గా పెరుగుతాయి. కానీ మనం చిన్న చిన్న టబ్బులలోనూ వాటిలోనూ పెంచేటప్పుడు నార్మల్ మొక్కలకి ఎలా ఫీడ్ ఇస్తామో అలాగే ఈ వాటర్ ప్లాంట్స్ కూడా, నీళ్ళల్లో పెరిగే మొక్కలకు కూడా ఫీడ్ ఇవ్వాలన్నమాట. ఈ హార్డీ ట్రాపికల్ అనేది చాలా చోట్ల చాలా డెఫినేషన్స్ ఉన్నాయి. సో మనం పెంచుకునే క్రమంలో ఒక్కొక్కసారి ఒక్కొక్క విషయం గురించి మాట్లాడుకుందాం. అయితే ఈరోజు నేను నాటుకున్న మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దురుగాని. తర్వాత ఇంకొకటి ఈ కలువలు ఉన్నాయి కదా, కలువలు మనకి దుంపలు వస్తాయి. కానీ ఈ తామర మొక్కలు ఇలా మామూలుగా మనం చెరువుల్లోనూ కుంటల్లోనూ పెంచినప్పుడు ఇలా అడ్డంగా వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మనం రిస్ట్రిక్ట్ చేసి టబులలో పెంచుతున్నాం కదా, సో ఇవి రౌండ్ రౌండ్గా పెరుగుతున్నాయి అన్నమాట. సర్కిల్స్ సర్కిల్స్గా పెరుగుతున్నాయి. ఆ సర్కిల్స్గా పెరిగినప్పుడు విత్ ఇన్ 2 months మళ్ళీ రెడీ అవుతాయి. మళ్ళీ రెడీ అవుతుంటాయి. ఆ పూలు అయిపోయినప్పుడు మనం తీసి వేరే నాటుకుంటూ ఉండొచ్చు. అది మన చేతిలో పని. ఒకసారి విత్తనం మన చేతిలోకి వచ్చినాక మనం ఎన్ని టబ్బులన్నా పెంచుకోవచ్చు, ఎంతైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే ఫ్లవర్స్ లేవు, జస్ట్ ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా. పెద్ద పెద్ద ఆకులు చక్కగా చూడటానికి బాగున్నాయి. అయితే ఈ ఎండ వల్ల, అతి వేడి వల్ల ఎంత నీళ్ళు ఇచ్చినా అవి ఎవాపరేట్ అయిపోతున్నాయి అన్నమాట. ప్రతిరోజు నీళ్ళు ఇవ్వాల్సి వస్తుంది. రెయినీ సీజన్లో మనం నీళ్ళు ఇవ్వక్కర్లేదు, కానీ సమ్మర్ కాబట్టి ప్రతిరోజు నీళ్లు చూసుకొని ఆ లెవెల్ చూసుకొని ఇస్తూనే ఉండాలి. చాలా పెద్ద వాటర్ లెవెల్ అక్కర్లేదు, ఒక 4 to 5 inch water level maintain చేయగలిగితే చాలన్నమాట. మట్టి, ఈ ఆవు పేడ అది వేసి ఇనీషియల్గా నాటుకునేటప్పుడు నాటుకుంటే ఆ బలం సరిపోతుంది. ఆ తర్వాత ఫస్ట్ బాగా కుదురుకున్నాక అప్పుడు మనం బయట నుంచి ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు అనమాట. సో మొక్కలు చూద్దరు కానీ ఎలా ఉన్నాయో చూసి మీ అభిప్రాయం తెలియచేయండి. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ మన అక్వాటిక్ ప్లాంట్స్ కొత్తగా పెట్టినవి. ఇప్పుడిప్పుడే ఏరియల్ లీవ్స్. ఏరియల్ లీవ్స్ అంటే ఏంటో కాదు, కొంచెం ఇలా నిలబడతాయి అన్నమాట. ఆకులు ఇలా నిలబడతాయి. ఒకసారి ఆకులు ఇలా నిలబడటం మొదలుపెట్టినాక మనకి పూత మొదలవుతుంది. ఇలా ఆకులు నిలబడతాయి. ఆకు చూడండి ఎంత పెద్దగా ఉందో, ఈ ఆకు కూడా. ఇవి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క వెరైటీ, వీటికి వేరే వేరే పేర్లు ఉన్నాయి. పూలు పూసినప్పుడు ఆ పేర్లతో సహా మీకు పరిచయం చేస్తాను. ఇది ఒక రకం. స్టార్టింగ్లో ఇలా నీళ్ళ మీద ఫ్లోట్ అవుతూ ఉంటే స్లోగా ఇలా ఆకులు పైకి పెరుగుతాయి. ఇలా ఇవి ఇట్లా సర్కిల్గా పెరుగుతాయి. మీకు వేరే మొక్క దగ్గర చూపిస్తాను. ఇది ఒక రకము, ఇప్పుడే స్టార్ట్ అయింది. అజోలా. ఇది ఉంటే వాటర్ని న్యాచురల్గానే ప్యూరిఫై చేస్తూ ఉంటుంది. వెరీ గుడ్ ఫీడ్ మన మొక్కలకి కూడా మంచి బలం. B12 చాలా ఎక్కువ ఉంటుందంటారు వీటిలో. ఇలా వేర్లు వస్తాయి, వేర్లు వచ్చి పెరుగుతూ ఉంటాయి అజోలా. ఇది ఉంటే కనుక మన ఈ లోటస్ కానీ వాటర్ లిల్లీ కానీ ఇవి కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి. ఇలా గాల్లో తేలుతూ ఉంటాయి.
ఇంతకుముందు మీరు చూసిన మొక్కల్ని డైరెక్ట్గా నాటాను కదా, ఇది టబ్ ఇన్ టబ్ మెథడ్లో నాటాను అనమాట. ఇలా లోపల కుండీ పెట్టి కుండీలో నాటాను. ఇది కూడా అంతే. అలాగే ఈ లీఫ్ చూడండి, మనం భోజనం చేయొచ్చు చక్కగా విస్తరాకులాగా అలా ఉంది. అప్పుడప్పుడు వీటిని క్లీన్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇందులో మనకి ఎక్కువగా ఈ ఆర్గానిక్ పద్ధతిలో మన సేంద్రీయ పదార్థాలు అవి వేస్తూ ఉంటాం కదా, ఆ నైట్రోజన్ రిచ్ ఎక్కువైతే కనుక ఇలా మనకి పాచి వస్తూ ఉంటుంది. వీటిని ఎప్పటికప్పుడు తీసేయాలి. పాచి అంటే ఏదో కాదు, నాచు. నాచు బాగా వస్తుంది. ఈ నాచుని ఎప్పటికప్పుడు తీసి క్లీన్ చేసేస్తూ ఉండాలి. వీలైతే ఒక 2 చేప పిల్లలు కనుక వేసుకుంటే బాగా పెరుగుతాయి. మాకు చేప పిల్లలు వేయటానికి భయం, వాటితో పాటు పాములు కూడా వస్తాయి అని చెప్పి భయం అన్నమాట. అందుకని ఈ అజోలాని వేస్తున్నాను నేను. ఈ వాటర్ వీడ్ చాలా దొరుకుతాయి మనకి, అవి ఏవైనా వేయచ్చు. ఇవి రౌండ్గా టబ్బు చుట్టూ ఇలా పెరుగుతాయి అని చెప్పాను కదా. సో చూడండి, నేను ఇటువైపు నాటాను, ఇదంతా పెరుగుతున్నాయి, కొత్త ఆకులు వస్తున్నాయి, కొత్త ఆకు. అలాగే ఇక్కడ కూడా కొత్త ఆకు వస్తుంది. ఇలా సర్కిల్గా సర్కిల్గా ఈ వేర్లు పెరుగుతాయి అన్నమాట, రైజోమ్స్ పెరుగుతాయి. ఆ రైజోమ్స్ని మనం బాగా డెవలప్ అయినప్పుడు తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మళ్ళీ నాటుకోవచ్చు. అవి చూడటానికి ఎలా ఉంటాయంటే మన చెరుకు కణుపులల్లే ఉంటాయి అన్నమాట. కణుపులు కణుపులుగా ఉంటాయి. ఒక్కొక్క రెండు రెండు కణుపుల దగ్గర కట్ చేసి మనం నాటుకోవచ్చు. నాటుకుంటే బోల్డ్ అన్ని మొక్కలు మళ్ళీ పెంచుకోవచ్చు. సో తొందరలో విదిన్ 1 మంత్ నేను పూలు ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ మొక్కల నుంచి. సో ఇది మన కొత్త అక్వాటిక్ గార్డెన్. త్వరలోనే పూలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. పూలు పూసినప్పుడు మళ్ళా మీకు వీడియో త్రూ చూపిస్తాను. సో ఆల్మోస్ట్ ఈ అన్ని మొక్కలు కూడా ఒకటే టైంలో పూలు పూయటం మొదలు పెడతాయని నేను అనుకుంటున్నాను. చూద్దాం ఎలా ఉంటుందో. సో ఇది ఈరోజు మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు చూస్తే please subscribe and touch the bell icon so that video notifications మీకు అందుతూ ఉంటాయి. Okay, thank you very much for watching.